ప్రాచీన శాస్త్రీయ అత్యాధునిక వైద్య విధానాలను వినూత్నంగా ఒకే గొడుగు కింద అందుబాటులోకి తీసుకొచ్చింది మెడి9 ఇంటిగ్రేటెడ్ మెడికల్ సిస్టమ్.
ఇప్పుడు ఏంటంటే ఇన్లెట్ అవుట్లెట్ సొరంగ మార్గం తప్పితే ఇంకో ప్రత్యామ్నాయ మార్గం లేదంటారా? ఎందుకంటే ఈ టన్నెలు దాదాపుగా 43 కిలోమీటర్ల టన్నెలు, మరో ప్రత్యామ్నాయం లేదా?
ఇప్పుడు 44 కిలోమీటర్లకు ఆల్మోస్ట్ ఆల్ 34 కిలోమీటర్లు అయిపోయింది. దాదాపు ఒక 9 కిలోమీటర్లు మిగిలింది. ఈ 9 కిలోమీటర్లు మిగిలిన తర్వాత ఈ ప్రమాదం వచ్చేసింది మన ఈరోజు. తర్వాత ఇప్పుడు ఒకవేళ ఈ ప్రమాదం నుంచి ఈ మన అందులో పోయిన వాళ్ళని రెస్క్యూ చేసిన తర్వాత ఈ దాని క్రమంలో ఇప్పుడు ఎట్లాగో ఈ మిషన్ టనల్ బోర్ మిషన్ శ్రీశైలం నుంచి ఇన్లెట్లు ఉన్న మిషన్ అది పనిచేస్తుందా పనిచేయదా చెప్పలేము. అది పనిచేయకపోవచ్చు కూడా, ఎందుకంటే దాని యొక్క ఎక్విప్మెంట్ అంతా కట్ చేయడం జరుగుతుంది. ఇప్పుడు కట్ చేసిన తర్వాత అది మళ్ళీ రెస్టోర్ చేయాలంటే ఎన్ని రోజులు పడుతుందో. కాకుంటే ఈ అక్కడ నుంచి డ్రిల్లింగ్ అండ్ బ్లాస్టింగ్ చేసుకుంటూ వచ్చి శ్రీశైలం నుంచి ఇక్కడ నుంచి ఈ దేవరకొండ సైడ్ నుంచి ఈ టనల్ అన్న స్టార్ట్ ఏదైనా బోరింగ్ మిషన్ స్టార్ట్ చేస్తే ఇదొక రోజు 2-3 మీటర్లు 3-4 మీటర్లు ఇది తొలుసుకుంటూ పోతుంది. ఓ 2-3 కిలోమీటర్లు అక్కడ నుంచి 3-4 కిలోమీటర్లు డ్రిల్లింగ్ బ్లాస్టింగ్ ద్వారా చేసి పని కంప్లీట్ చేయాల్సిన అవసరం ఉంది. 9 కిలోమీటర్లు వదలడం అనేది ఉండదు. 44 కిలోమీటర్లు 34 కిలోమీటర్లు అయిపోయింది. 9 కిలోమీటర్లు ప్రభుత్వం ఎట్టి పరిస్థితుల్లో ఎంత ఖర్చు అయినా ఎంత వ్యయ ఓర్చైనా కూడా కష్టాలకు ఓర్చైనా కూడా టనల్ 9 కిలోమీటర్లు కంప్లీట్ చేయాల్సిన వస్తుంది. ఆల్టర్నేటివ్ పద్ధతిలో పోవాలి, డ్రిల్లింగ్ అండ్ బ్లాస్టింగ్ పద్ధతిలో పోవాలి. అక్కడ నుంచి ఇక్కడ నుంచి కానీ అక్కడ నుంచి మళ్ళీ డ్రిల్లింగ్ అండ్ బ్లాస్టింగ్ చేసుకుంటూ వచ్చి ఇక్కడ నుంచి ఈ సింగిల్ టనల్ ద్వారా ఇక్కడ నుంచి తీసుకొచ్చి పని కంప్లీట్ చేయాల్సిన అవసరం ఉంది. ఇది ఖచ్చితంగా తెలంగాణకు ఇది గ్రావిటీ స్కీమ్. ఇది అయితే నల్గొండ జిల్లాకు ఫ్లోరైడ్ ఏరియా నివారణ జరగాలన్నా ఫ్లోరైడ్కు వాస్తవానికి వ్యవసాయానికి ఫ్లోరైడ్ ఏరియాలో నీళ్ళు ఇస్తేనే 80% ఫ్లోరైడ్ నివారణ జరుగుతుంది.
ఓకే.
డ్రింకింగ్ వాటర్ ద్వారా ఫ్లోరైడ్ పోదు. ఫ్లోరైడ్ ఉన్న ఏరియాలో పంటలు పండిస్తే గ్రౌండ్ వాటర్లో ఫ్లోరైడ్ ఉంటుంది. ఆ ఫ్లోరైడ్ నీళ్ళతో పంటలు పండిస్తే ఫ్లోరైడ్ పంటనే వస్తుంది. దానికి బదులు ఫ్లోరైడ్ ఏరియాలలో సర్ఫేస్ వాటర్ అంటే కృష్ణా జలాలు అందించాలి, లేకుంటే ఈ నదీ జలాలు అందిస్తేనే వాళ్ళు ఫ్లోరైడ్ లేని పంటలు వస్తాయి. అప్పుడు ఫ్లోరైడ్ ఏరియా 2 నియోజకవర్గాలు కానీ మునుగోడు దేవరకొండ నియోజకవర్గం ఫ్లోరైడ్ నుంచి బారి నుంచి అది వ్యవసాయానికి నీళ్ళు అందించినాడే ఫ్లోరైడ్ బారి నుంచి తప్పుతుంది. అది
ఇప్పుడు ఏంటంటే ముఖ్యంగా భూపరితలం పైన బావిలా కూడా తవ్వే అవకాశం లేదంటారా? ఇంకోటి ఏంటంటే ఆడిట్ టన్నెల్ను కూడా తవ్వే అవకాశం లేదా? ఒకవేళ ఆడిట్ టన్నెల్ను తవ్వినా కూడా పర్యావరణ పర్మిషన్లు అవసరం అంటారా?
ఇక్కడ యాడెడ్ టన్నల్ అనేది ఈ ఎస్ఎల్బిసి 44 కిలోమీటర్ టన్నల్కు టన్నల్ బోరింగ్ సిస్టంలో అది అప్లికబుల్ కాదు.
ఓకే.
యాడెడ్ టన్నల్ ఎక్కడ అంటే ఇప్పుడు చిన్న టనల్స్ ఓ 20 కిలోమీటర్ టన్నల్, 30 కిలోమీటర్లు లేకుంటే 10 కిలోమీటర్ టన్నల కాడ అది డ్రిల్లింగ్ అండ్ బ్లాస్టింగ్ సిస్టంలో చేపట్టే కాడ యాడిడ్ టనల్ కంపల్సరీ అవసరం. అక్కడ ఆ యాడిడ్ టనల్ నుంచే వాళ్ళు మెటీరియల్ అంతా తీసుకొస్తారు. అక్కడ యాడిడ్ టనల్ని వాళ్ళు టిప్పర్లు కానీ లారీ అది కానీ అక్కడనే వెయిటింగ్ చేసి ఆ యాడిడ్ టనల్ ద్వారానే మెటీరియల్ తీసుకొస్తారు. ఇక్కడ అది కాదు కదా. ఇక్కడ ఏంటంటే టనల్ బోరింగ్ మిషన్ ద్వారా మనం తొలుసుకుంటూ పోతాము. తొలుసుకుంటూ పోయిన దాన్ని వచ్చేది కన్వేయర్ బెల్ట్ ద్వారా మాకంతా, అంటే ఒక డిబ్రీస్ తవ్విన డిబ్రీస్ అంతా మాకంతా కన్వేయర్ బెల్ట్ ద్వారా వస్తుంది. ఇక్కడ యాడిడ్ టనల్ అనేది అప్లికేబుల్ కాదు ఈ టనల్ బోరింగ్ మిషన్ ఈ 44 కిలోమీటర్లలో. దీనికి మిగిలిన్న పని ఏదైనా పర్మిషన్ తీసుకొని ఆ శ్రీశైలం సైడ్ నుంచి ఇప్పుడు మిషన్ ఎక్కడైతే అది ఖరాబ్ అయిందో అక్కడ నుంచి ఎట్లాగో ఖరాబ్ అయిపోయింది, దాన్ని కట్ చేస్తారు, అది పనిచేస్తారని నమ్మకలేదు. అక్కడ నుంచి డ్రిల్లింగ్ అండ్ బ్లాస్టింగ్ చేసుకుంటూ వచ్చేసి ఒక 3-4 కిలోమీటర్లు, ఇక్కడికి వెళ్ళి 3-4 దేవరకొండ సైడ్కి 3-4 కిలోమీటర్లు కంప్లీట్ చేస్తే 9 కిలోమీటర్లు కంప్లీట్ అవుతుంది. అప్పుడు టనల్ కంప్లీట్ అయ్యి చేసిన వాళ్ళం అవుతాం.
ఇప్పుడు భారత్ సహా ప్రపంచంలో కొన్ని దేశాల్లో అంటే సొరంగాల్లో ప్రమాదం జరిగితే అత్యవసర ఇంకో ఆల్టర్నేటివ్ సొరంగ మార్గాన్ని కూడా క్రియేట్ చేస్తారు. కానీ ఇందులో ఆ కారణం లేదంటారా?
అంటే ఇక్కడ నల్లమల అడవి ఉంది పైన, చాలా ఇది టనల్ కూడా చాలా లోతు ఉంటుంది నల్లమల అడవి నుంచి. ఇక్కడ యాడిట్ ఇంకొక వే దొరికించుకొని ఇప్పుడు మనం ఇక్కడికి వచ్చే అవకాశాలు అనేది చాలా తక్కువ ఉంటాయి. ఎందుకంటే చాలా శ్రమతో కూడా ఉంది. అడవి నల్లమల అడవి నుంచి వే చేసుకుని యాడిట్ చేసుకుని ఇక్కడికి రావడం అంటే అది సాధ్యమైనది కాదు. అయినా అది ఉపయోగం కాదు. ఇప్పుడు అక్కడ నుంచి మనం మెటీరియల్ యాడిట్ చేసుకొని మెటీరియల్ ఏం తీసుకొని రాలేము. కాకుంటే ఏమన్నా ఇప్పుడు ఒక ఇక్కడ నుంచి ఇప్పుడు వీళ్ళు రెస్క్యూ ఆపరేషన్లో వీళ్ళు ఒక చేరుకోలేని పరిస్థితి ఉంటే చేరుకుంటారు ఖచ్చితంగా, చేరుకోలేని పరిస్థితి ఉంటే ఆల్టర్నేటివ్గా ఆలోచిస్తారు. కానీ దీన్ని యాడిట్ ఇప్పుడు యాడిట్ దీనిలో ఏర్పాటు చేయడానికి వీల్లేదు ఇది. ఎందుకంటే ఇది టనల్ బోరింగ్ మిషన్ ద్వారా 44 కిలోమీటర్లు బోత్ సైడ్ నుంచి రెండు దిక్కులకు తవ్వుకుంటూ వస్తున్నారు. యాడిట్ అంటే దానికి మళ్ళీ సైడ్లో టనల్ తీయాలి, సైడ్లో టనల్ తీసి దాని యొక్క వెంట కూడా మళ్ళీ వెళ్ళిపోయేటట్టు ఉండాలి, అది ఉండదు. మళ్ళీ ఏదైనా మళ్ళీ ఈ టనల్ నుంచే రావాలి. అది నార్మల్గా డ్రిల్లింగ్ అండ్ బ్లాస్టింగ్ తక్కువ అంటే 10-15 కిలోమీటర్లు ఉన్న చోట్ల ఖచ్చితంగా యాడెడ్ టనల్ పెట్టి వాళ్ళు డ్రిల్లింగ్ బ్లాస్టింగ్ చేసుకుంటూ పోతారు. అక్కడ నుంచే మెటీరియల్ యాడెడ్ టనల్ నుంచే మెటీరియల్ డంప్ చేస్తారు. ఆ సిస్టమ్ ఇక్కడ అప్లికేబుల్ కాదు ఇది.
ఇప్పుడు భూగర్భంలో దాదాపుగా 43 కిలోమీటర్ల సొరంగ మార్గం తవ్వాలంటే ఎస్ఎల్బిసినే దేశంలో మొదటి సొరంగ మార్గం.
అంటే సొరంగ మార్గాలు అనేటి రైల్వే సొరంగ మార్గాలు ఉంటాయి, తర్వాత రోడ్ సొరంగ మార్గాలు ఉంటాయి, లేవని కాదు. ఇదేమో సాగునీటి కొరకు ఏర్పాటు చేసిన సొరంగ మార్గము 44 కిలోమీటర్లు ఫస్ట్ టనల్ ఇది. ఇంత లెంత్ అయిన సాగునీటి టనలు ఇది ఎక్కడ లేదు. ఇదే మనదే పెద్దది వాస్తవానికి. మన భారతదేశంలో కానీ ప్రపంచంలో కూడా ఇంత సాగునీటి కొరకు ఇంత పొడవైన టనల్స్ లేవు. అయితే ఇప్పుడు ఉన్నాయి. ఇప్పుడు అదర్ సైడ్ ఇప్పుడు ఆంధ్ర వాళ్ళు కూడా 2 టనల్ తీసుకుపోయారు. 18 కిలోమీటర్ల టనల్స్ ఉన్నాయి, అవి 2 ట్విన్ టనల్స్ ఉన్నాయి. అది వెలుగొండ ప్రాజెక్టుకు. అయితే ఆ టనల్స్ కూడా ఇంత పొడుగు లేవు, ఓన్లీ 18-20 కిలోమీటర్ లోపలనే ఉన్నాయి అవి. అయితే అవి కూడా డ్రిల్లింగ్ అండ్ బ్లాస్టింగ్ ద్వారానే చేసుకుంటూ పోయినారు వాళ్ళు. ఈ టనల్ బోరింగ్ మిషన్ వాళ్ళు పెట్టలేదు వాళ్ళు. కాబట్టి ఇది టనల్ బోరింగ్ మిషన్లు ఇది అధునాతనమైన టెక్నాలజీ. ఈ మిషన్లతోని మనం చేస్తా అనుకున్నాం. తర్వాత వన్యప్రాణుల యొక్క సౌండ్ కొరకు, పొల్యూషన్ కొరకు మనం ఈ విధంగా టనల్ బోరింగ్ మిషన్ ద్వారా అడాప్ట్ చేయాల్సిందే. అది కంపెనీ కూడా మంచి కంపెనీ, రిపీటెడ్ కంపెనీ. దానికి అవాంతరాలు వస్తున్నాయి. స్టార్టింగ్లో ఫ్లడ్ వచ్చింది, ఫ్లడ్లో అప్పుడు రిసిడెన్స్ నుంచి అవాంతరాలు అట్లా 1-2 ఇయర్స్ వర్క్ అయిపోయింది. తర్వాత ఇప్పుడు మళ్ళీ టనల్ బోరింగ్ మిషన్ ఈ విధంగా బుంగలు తవ్వుతుండగా బుంగలు పడి దాని యొక్క ప్రమాదం జరిగింది మన 22వ తారీఖు నుంచి. ఇవన్నీ ఇప్పుడు అది పనికి అవాంతరం కలుగుతుంది.
ఇప్పుడు ఇలాంటి ప్రమాదాలు జరగకుండా ఉండాలంటే అసలు ఏం చేయాలి?
సరే,
ముఖ్యంగా చాలా మంది అంటే అధికారులు లోపలికి వెళ్ళిన అధికారులు, సొరంగం లోపలికి వెళ్ళిన అధికారులు అనుమానిస్తున్నారు ఏంటంటే మట్టి పెళ్ళలు అదేవిధంగా శిథిలాలు ఇంజనీర్లపై పడి ఉంటాయని వాళ్ళు భావిస్తున్న పరిస్థితి. సో మీరేం చెప్తారు సార్? అసలు ఈ ప్రమాదాలు జరగకుండా ఉండాలంటే కారణం ఏంటి, అసలు ఏం చేయాలి?
అంటే అదే ఇప్పుడు వాళ్ళు 8 మంది మనము బ్రతికి రావాలని కోరుకుంటాం, ప్రాణంతో రావాలని కోరుకుంటాం. కానీ అక్కడ ఉన్న పరిస్థితులకు జరిగిన యొక్క ఆ ఇన్సిడెంట్, జరిగిన యొక్క ప్రమాదం యొక్క వైఖరి చూసుకుంటే సడన్గా బుంగ పడ్డది, బుంగతో పాటు నీళ్ళు వచ్చేసినాయి. అది నీళ్లు దాదాపు 10 ఫీట్లు 11 ఫీట్లు మట్టి కూరుకుపోయింది. ఆ ప్లేస్లో వీళ్ళు ఉన్నారు. మనం అందులో కప్పిపోయి లేరని ఎట్లా అనుకుంటాం? 8 మంది ఖచ్చితంగా ఆ మట్టి ఊబిలోనే కప్పిపోయి నీళ్ళనే కప్పిపోయి ఉంటారు వీళ్ళు. మనము ఊహించుకుంటున్నాం ఎక్కడైనా ఇంకా పైన ఏమన్నా నిలబడ్డరా, మట్టి ఊబి నుంచి ఏదైనా మిషన్ ఏదైనా పైన ఏదైనా రాడ్స్లలో అక్కడ ఇక్కడ నిలబడి ఉన్నారా అని అనుకుంటున్నాం, మనం ఎక్స్పెక్ట్ చేసుకుంటున్నాము. కానీ 90% ఎవరన్నా ఈ ఎత్తు పైన, ఈ మట్టి ఈ నీళ్ళ ఎత్తు పైన ఏదైనా ఆధారం తెలుసుకొని నిలబడి ఉన్న వాళ్ళు అయితే ఏమన్నా చెప్పలేం. కానీ ఆ దగ్గర దాకా పోయి ఈ మట్టి అంతా డెబ్రీస్ అని క్లియర్ చేసుకుంటూ పోయి ఆ పొజిషన్, వాళ్ళ పొజిషన్ ఏందనేది మనం తెలుసుకోలేము. ఖచ్చితంగా హోప్స్ అయితే లేవు, వాళ్ళు ప్రాణాలతో ఉన్నారు అనేది హోప్స్ అయితే లేవు. అక్కడ పరిస్థితిని బట్టి హోప్స్ లేవు.